వచ్చింది.
వచ్చిందా? ఇలా టూ బ్రీత్స్ ఇవ్వాలన్నమాట. సో ముందు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది? సో ఏమైందంటే మనం చనిపోయినప్పుడు మన మజిల్స్ అన్నీ ఇవైపోయి లూజ్ అయిపోయి కట్ అయిపోయిన తర్వాత మెడ కిందకి ఊడిపోయడం వల్ల ఈ మజిల్స్ అనేవి ఆ ఎయిర్ రక్త ఏంటంటారు వాయునాళం ఏదైతే ఉంటుందో దాన్ని పట్టేస్తుందన్నమాట. సో మీరు ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో హెడ్ని, హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్ అన్నమాట టెక్నిక్ చూసారా? హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్ చేసి సేమ్ ఇదే వేలుతో ముక్కు మూసి బ్రీతింగ్ ఇస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ పక్కన ఉన్న మజిల్స్ దాన్ని ఫ్రీ చేసి టూ బ్రీత్స్ వస్తాయి. టూ బ్రీత్స్ అవ్వాలి. నా గర్ల్ ఫ్రెండ్ అమ్మాయి మా పిల్ల అని చెప్పి మీరు పది బ్రీత్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే టూ బ్రీత్స్. ఓకే, తర్వాత ఇది బ్రీతింగ్ అవ్వడం అనమాట. ఓకే, CPR ఎలా చేస్తారు? Any idea? Okay, అసలు CPR చేసేటప్పుడు ఫస్ట్ చెయ్యి ఎక్కడ పెట్టాలి? ఎనీ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. యాక్చువల్గా హార్ట్ మనకి హార్ట్ బోన్కి ఇలా ఉంటుంది అనమాట. సో మనం CPR అనేది మన హార్డెస్ట్ బోన్ చేయాలి. హార్డెస్ట్ బోన్ అంటే మన మధ్యలో ఉండే స్టెప్ అనమాట. సో దాని మీద చేస్తాం. ప్లేస్ ఎక్కడ పెట్టాలి? చెయ్య చెయ్యి అనేది బిట్వీన్ టూ నిపిల్ లైన్స్. అంటే ఈ చెస్ట్కి ఇలా రెండు లైన్ వేసుకుంటే మనం సెంటర్ ఆఫ్ the chest, ఈ సెంటర్లో అందరూ మీకు మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే అందరూ ఒకసారి ఇక్కడ ఖాళీగా స్పేస్ ఉంటుంది చూసారా, ఎలా ఉండి ఈ స్పేస్ ఖాళీగా ఉంటుంది. దాని మీద ఇక్కడ ఫింగర్స్ పెట్టి టూ ఫింగర్స్ పెట్టండి. సో అప్పుడు మీ చెయ్యి ఎక్కడికి వస్తుంది? సెకండ్ బటన్ దగ్గరికి వస్తుంది. కరెక్ట్ లెక్కేసుకుంటే అక్కడ చేయి పెట్టాలన్నమాట. So in between two nipple lines ఇలా పెడతాము. చెయ్య ఒక చేయి పెట్టి ఇంకో చేతితో మీరు ఏం చేయాలి, సపోర్ట్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక చెయ్యి ఉందనుకోండి, ఒకటి ఎక్కడ పెడతాం, ఒకటి ఎక్కడ పెడతాం, ఇక్కడ ఇంకోటి ఎక్కడ పెడతాం. సో అలా అవ్వకుండా ఒక చేయి సెంటర్లో పెట్టి ఇంకో చేతిని ఇంటర్లాక్ చేసి ఎల్బో బెండ్ అవ్వకూడదు. ఇలా బెండ్ అయింది అనుకోండి మీరు చపాతీ చేస్తారు, అది కాస్త పూరి అయ్యింది, పేషెంట్ అయితే రెడీ. సో మనం చేయాల్సింది హార్డ్గా చేయాలి. పుష్ ఫాస్ట్ పుష్ హార్డ్ అని ఉంటుంది అనమాట. సో ఫాస్ట్గా నొక్కుతూ చేయాలి. సో అప్పుడు దానికి మెయిన్ మనం చేయి క్లియర్గా పెట్టి రెండు ఇంటర్లాక్ చేసి ఎల్బో రెండు స్ట్రైట్ పెట్టి మన బాడీ వెయిట్ మొత్తాన్ని పర్సన్ మీద పెట్టాలి. ఇలా ఉన్నాం అనుకోండి రెండు నిమిషాలు కూడా మనం CPR చేయలేము. సో పేషెంట్ మన బాడీ మొత్తం మన బాడీ అంతా పేషెంట్ పర్పెండిక్యులర్గా వెళ్ళాలి. వెళ్ళి one two three four five six seven eight nine ten thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty twenty six twenty seven twenty eight twenty nine thirty thirty techniques ఇచ్చాం. తర్వాత వెంటనే టూ బ్రీత్స్ ఇవ్వాలి. టూ బ్రీత్స్ ఎలా ఇస్తాం?
వచ్చిందా? ఇలా చేస్తే ఒక సైకిల్ ఆఫ్ CPR అయినట్టు. ఇలా ఎన్ని సైకిల్స్ చేయాలి? ఎగ్జాక్ట్లీ. మరి గంటలో కాన్షియస్కి వస్తారంటారా, పావు గంటలో కాన్షియస్కి వస్తారంటారా? సో అందుకే మనం ముందుగానే హెల్ప్కి పిలిచాం అన్నమాట. మనం ఎప్పుడైతే టూ మినిట్స్ తర్వాత అలసిపోతామో వెంటనే పక్కవాడు వచ్చి అది చేస్తాడు. ఒకలే ఉంటే రెండు ఒకలే చేయాలి. అదే ఇద్దరు ఉన్నారు అనుకోండి, నేను తన హెడ్ దగ్గర ఉంటాడు, నేను చెస్ట్ దగ్గర ఉంటాను. మీకు అర్థమవుతుందా? ఇలా ఉన్నప్పుడు అలా నేను త్రీ సైకిల్స్ చేసి అలసిపోతాను. అప్పుడు తను అలా వెళ్తాడు, చెస్ట్ దగ్గరకు వస్తాడు, నేను హెడ్ దగ్గరకు వస్తాను.
మళ్ళీ అయిపోయింది.
మళ్ళీ అయిపోయి మళ్ళీ త్రీ సైకిల్స్ అయిపోయినా మళ్ళీ నేను చెస్ట్ దగ్గరకు వస్తాను, తను హెడ్ దగ్గరకు వస్తాడు.
నేను
గుడి చుట్టూ తిరిగినట్టు తిరగకుండా జస్ట్ మీకు అర్థమయ్యేదని చెప్తున్నాను. ఇప్పుడు నేను చెస్ట్ దగ్గర ఉన్నాను కదా, ఆయన హెడ్ దగ్గర ఉన్నాడు కదా, ఓకే. ఇప్పుడు ఈయన ఇలా వెళ్తాడు అంతే, ఇక్కడికి నేను ఎలాగ వెళ్తాను, ఈయన ఎలా వెళ్తాడు. ఆయన అలసిపోయాడు అనుకోండి, ఆయన ఎలాగ వస్తాడు, నేను ఎలాగ వస్తాను. సో తల దగ్గరే అటు ఇటు తిరుగుతాం తప్ప అటు చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలాగా థర్టీ is to two చేసి అలాగా పేషెంట్కి పల్స్ చెక్ చేయాలి. ఎప్పుడైతే పల్స్ చెక్ చేస్తాం, మనం చేసుకుంటూ పోతే మనం బయటకు వచ్చేయలేదని ఎప్పుడు తెలుస్తుంది మనకి? తెలియదు కదా. సో అందుకని ఇలా షిఫ్ట్ అయినప్పుడు లేదా every three to five cycles ఇలా every two minutes pulse check చేయాలి. పల్స్ వచ్చింది అనుకోండి, బ్రీతింగ్ వచ్చింది అనుకోండి, మీరు CPR ఆపేయవచ్చు. పల్స్ రాకుండా బ్రీతింగ్ రాకుండా CPR మనం ఆపలేము. ఓకే, సో ఇది సో ఇలా CPR చేసేటప్పుడు ఒక హై క్వాలిటీ అంటే ప్రతిదానికి క్వాలిటీ ఉంటుంది కదా, క్వాలిటీ ఇండికేటర్స్ ఉంటాయి. అంటే ఒక ఏ పని చేసినా సరే medium, high quality, low quality ఇవి ఉంటాయి అన్నమాట. అలాగే మనం CPR చేసేటప్పుడు హై క్వాలిటీ CPR అంటే ఏంటి, what is high quality C P R? మనం ఏ విధంగా చేస్తే పేషెంట్ తొంభై తొమ్మిది శాతం బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే the compressions, మనం నొక్కే నొక్కుడు should be push hard, push fast, push hard, push fast. ఫాస్ట్గా నొక్కాలి, గట్టిగా నొక్కాలి. ఫస్ట్ థింగ్ అంటే ఒక నిమిషంలో ఎన్నిసార్లు నొక్కాలి? హై క్వాలిటీ CPR రావాలంటే ఒక నిమిషంలో ఎన్నిసార్లు నొక్కాలి? ఒక నిమిషంలో ఎన్నిసార్లు నొక్కాలి? One twenty times. అది పుష్ ఫాస్ట్ అంటే. మీకు అర్థమైందా? అంటే వన్ మినిట్కి మీరు వన్ ట్వంటీ కంప్రెషన్ చేయగలగాలి. అంటే ఎంత సిక్స్ సెకండ్కి ఎన్ని? సెకండ్కి two. So in each second you should compress two times. ఒక సెకండ్లో మనం రెండు సార్లు నొక్కగలగాలి. అర్థమైందా? సో నొక్కినప్పుడు ఈ డెప్త్ ఉంది చూసారా, నొక్కుతున్నావా? ఈ నొక్కిన డెప్త్ ఎంతవరకు కిందకి వెళ్ళాలి? చెస్ట్ మీద నొక్కింది ఇలాగా Five centimeters or two inches. అర్థమైందా? టూ ఇంచెస్ కానీ ఫైవ్ సెంటీమీటర్స్ కానీ, అంటే ఎంత చెస్ట్ ఉంది మనం ఎక్కడి నుంచి నొక్కుతున్నాం. ఈ నొక్కి నొక్కుడు ఇంతవరకు నొక్కగలగాలన్నమాట. అది నొక్కి మీరు వదిలేస్తే మళ్ళీ వెనక్కి రావాలి అది. అంతేగాని నొక్కడం కానీ కాదు అని నొక్కకూడదు, అక్కడే అయిపోతుంది అది. సో రిథమిక్గా పుష్ ఫాస్ట్ పుష్ హార్డ్లో చేసి one twenty rate should be one twenty per minute. మీరు నొక్కింది five five centimeters or two inches కిందకి వెళ్ళాలి, మళ్ళీ అది మీదకి వచ్చేలా మనం వదలాలి. ఇప్పుడు చూడండి, చూసారా, నేను ఒకసారి నొక్కుతున్నాను, రెండో ఫ్రీగా వదిలేస్తున్నాను. మీరు నేను చేయడం చూస్తే ఇప్పుడు రెండు చేతులతో ఉంది. సో నొక్కి మొదలుతో అది ఎలా the recoil అంటారు అనమాట, chest recoil, allow the chest recoil. Minimize interruptions. Minimize ఎందుకు ఇంటరప్షన్స్ అంటే మనం నొక్కినంటే ఇంకోటి వస్తాడు, సరే నొక్కట్లేదు నొక్కుతాను అంటాడు. అలాగే ఇంకోటి వచ్చి నేను నీకన్నా బలంగా ఉన్నాను, నేను బాగా నొక్కుతాను అంటాడు. సో అలా కాకుండా ఎవరైతే స్టార్ట్ చేస్తారో ఆ టూ మినిట్స్ అయిపోతే వాడు వర్క్ వెళ్ళి ఇంకోటి నొక్కొచ్చు. So minimize interruptions. Okay, avoid excessive ventilations. Avoid excessive ventilations అంటే వెంటిలేషన్ అంటే ఏంటి? బ్రీతింగ్. సో ఛాన్స్ ఇచ్చారు కదా అని చెప్పి టూ బ్రీత్స్ కన్నా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. Okay, so first rate should be, depth should be,
Five centimeters.
allow chest recoil, minimize interruptions, avoid interruptions. Okay, so if you ఇవన్నీ చేయగలిగితే దాన్ని హై క్వాలిటీ C P R అంటారు. ఈ హై క్వాలిటీ సిపిఆర్ చేస్తే పేషెంట్ తొంభై తొమ్మిది శాతం బతికే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. పల్స్ వచ్చే ఛాన్స్ అయితే తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం ఉంటుంది. సో ఇలాగ చేసుకుంటూ మీరు అంబులెన్స్ వచ్చే వచ్చిన వరకు కానీ లేకపోతే మెడికల్ హెల్ప్ వచ్చినంత వరకు కానీ కంటిన్యూ చేస్తూ ఉండాలి.